భద్రతలు అయితే పూర్తిగా క్షీణించి ఆంధ్ర రాష్ట్రంలో అంటూ ఇటు వైసీపీ అంటుంది. దాంతోపాటు కొత్త వ్యూహంతో ముందుకెళ్లాలనేటువంటి వ్యూహంలో కూడా వైసీపీ ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. అసలు కొత్త వ్యూహం ఏంటి? ఆ వ్యూహాన్ని మళ్ళీ కూటమి ప్రభుత్వం ఎదుర్కొనేటువంటి సమాయత్తం అవుతుందా? అసలు ఏం జరుగుతుంది ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో? ఇది ఇవాళ మెగా డిబేట్. దీంతో మనతో పాటు డిస్కస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు వైసీపీ నాయకులు పాదయాత్ర వెంకటేశ్వరరెడ్డి గారు, అదేవిధంగా టీడీపీ నాయకురాలు ఆశాబిందు గారు మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. జనసేన నాయకురాలు చింతలక్ష్మి గారు ఉన్నారు. అదేవిధంగా ప్రముఖ విశ్లేషకులు మూర్తి గారు ఉన్నారు. ముందుగా మనం మూర్తి గారి దగ్గరికి వెళ్దాం. మూర్తి గారు నమస్తే అండి.
చెప్పండి రహీం గారు.
మూర్తి గారు, చూసాం నిన్న ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశం మొదటి రోజే ఏ విధంగా అయితే మనం చూసాం, గవర్నర్ ప్రసంగం సమయంలోనే అప్పటి వరకు అసలు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా లేదా అనేటువంటి మీమాంసలో ముందు రోజు లీక్ చేశారు వస్తారని. సరే, వచ్చిన తర్వాత బడ్జెట్ సమావేశాలు మొదలవుతాయి, ఏదైతే గవర్నర్ ప్రసంగం మొదలైద్ది, ఆ తర్వాత ఏదైతే అధికార పార్టీలో జరుగుతున్నటువంటి విషయాల్ని లేవనెత్తుతాము, అనేక విషయాల మీద మాత్రం మేము ఊరుకునేది లేదంటూ వైసీపీ నాయకులు చెప్పిన విషయాన్ని మొత్తమే చూసుకుంటే పదకొండు నిమిషాలు కూడా అసెంబ్లీలో ఉన్న పరిస్థితి కనబడలేదు మొదటి రోజు. ఈ విధంగా ఉన్న తరుణంలో అసలు అసెంబ్లీ సమావేశాలు సమయాన్ని వాడుకోకుండా కేవలం ప్రతిపక్ష హోదా ఇవ్వలేదంటూ ఈ విధంగా వైసీపీ బయట నుంచే ఎక్కువగా తమ సమస్యని చెప్పుకుంటూ ప్రతిపక్ష హోదా ఇస్తేనే ప్రజా సమస్యల మీద అసెంబ్లీలో పోరాడతామని చెప్తూ అసెంబ్లీకి రాకుండానే అలాగే కాలయాపన చేస్తుంది. ఓ పక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నడుస్తుంది. ఇటు పక్క చూస్తే బయట వాతావరణం చూస్తే అసెంబ్లీ కాకుండా వరుసగా కేసులు, దానికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి ఇళ్ల మీద దాడులు అంటూ ఒక పక్క రాష్ట్రంలో శాంతి భద్రత భంగం వాటిల్లుతుందంటూ ఇటు వైసీపీ నాయకులు అంటున్నారు. ఓవరాల్గా ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలుగా ఏమంటారు?
ముందు ప్యానెల్లో ఉన్న మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలను మనం ఒకసారి పరిశీలించుకుంటే అక్కడ తెలుగుదేశం వర్సెస్ వైసీపీగా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు కూటమిగా ఉన్నా కూడా కూడా పరిపాలనలో పెద్దగా మార్పు ఏమీ లేదు అనేది ప్రజల్లో వస్తున్న ఒక అభిప్రాయం. కారణం ఏంటంటే గతంలో తెలుగుదేశం ఆఫీస్ మీద దాడి చేసినప్పుడు ఏ విధంగా అయితే ఖండన జరిగిందో, ఈ రోజుని తెలుగుదేశం వాళ్ళు కూడా మన అంబటి రాంబాబు గారి ఇంటి మీద కానీ ఇట్లా దాడులు చేయడం మనం చూసాం. కాబట్టి లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ అవుతుంది అని అంటే పెద్ద ఎత్తుని జగన్ గారు వస్తున్నప్పుడు యూత్లో మరీ క్రేజ్గా వేల సంఖ్యలో వస్తున్నారు. ఆ వేల సంఖ్యలో వచ్చినప్పుడు జరిగే పరిణామాలని ముందుగానే అంచనా వేసి ఆ విధంగా పోలీస్ వ్యవస్థ గట్టిగా పనిచేయటం లేదు అని చెప్పడానికి మన జరిగిన ఆ ఘటనను మనం ఉదాహరణగా తీసుకోవచ్చు. అందువల్ల ఇక్కడ తెలుగుదేశం కూటమి ఏమంటుంది, మేము అభివృద్ధి చేస్తూ ఉంటే వీళ్ళు అరాచకం చేస్తున్నారు అని. అరాచకం చేసేంత అవకాశాలు ఎందుకు కలుగుతున్నాయి అది కూడా పరిశీలించుకోవాల్సిన అవసరం కూటమి మీద ఉంటుంది. కూటమి అభివృద్ధి అనేది కేవలం మాటల్లోనే కనపడుతుంది అనేది కూడా ఒక వాదన, అభిప్రాయాలు కలుగుతూ ఉన్నాయి. చెప్పచ్చు, మేము తల్లికి వందనం అని చెప్పి, లేకపోతే మళ్ళా ఐదు రూపాయల భోజనాన్ని పునరుద్ధరించాము, ఇట్లా కొన్ని చెప్పుకోవచ్చు. కానీ అవన్నీ కూడా పథకాలే తప్ప ఆ యువతకి ముఖ్యంగా నిరుద్యోగతని దూరం చేసే ప్రయత్నాలు జరగటం లేదనేది కూడా ప్రబలంగా అభిప్రాయం ఉన్నది. అదేవిధంగా ఆశా వర్కర్లు కానీ, లేకపోతే మన అంగన్వాడీ కానీ, లేదా కనీస వేతనాలు కానీ, ఇవన్నీ కూడా సరిగా లేవు, గతంలో లాగే కొనసాగుతున్నాయి అనేది ఈ రోజుని కార్మికుల్లో జరుగుతున్న ఆందోళన. ఈ రోజున పెద్ద ఎత్తున భారతదేశ వ్యాప్తంగా ఈ చట్టాలకి వ్యతిరేకంగా, కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా ఈరోజు సమ్మెలు కూడా జరిగినాయి. ఇటువంటి దాంట్లో కూటమి యొక్క పాత్ర ఏంటి? మరి అందులో బీజేపీ ఉంది కదా, బీజేపీ కేంద్రంలో ఉంది కదా, ఎందుకని ఫండ్స్ని అనౌన్స్ చేస్తున్నారు తప్ప, మన మోడీ గారు వచ్చినప్పుడు రెండు లక్షల ప్యాకేజ్ అని ఇట్లా అనౌన్స్ చేస్తున్నారు కానీ అవి గ్రౌండ్ అవ్వటం లేదు. అదేవిధంగా విభజన చట్టంలో ఉన్న ఈ తెలంగాణకు ఆంధ్రాకి ఉన్న ఈ ప్రత్యేకమైన హోదాను కూడా మాట్లాడడం మానేశారు. అలాగే ప్యాకేజెస్ని కూడా ఇవ్వడం లేదు అనేది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ రోజుని కూటమి ప్రభుత్వం ప్రచారం ఎక్కువగా ఉంది, పని తక్కువగా ఉందనే అభిప్రాయం ప్రజల్లో మెల్లమెల్లగా పెరుగుతోంది అనేది నాకున్న అభిప్రాయం.
మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. ఓకే.